M news కి స్వాగతం. తల్లి రుణం తీర్చుకోలేనిదని, ప్రతి ఒక్కరూ తల్లిదండ్రులను దైవంగా భావించి సేవ చేయాలని పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా సోదరులు అహ్మద్ అలీషా, ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కీర్తిప్రియ పేర్కొన్నారు. ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా మాతృమూర్తి జహీరా బేగం ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు, బాలింతలకు పండ్లు, పాలు, రొట్టెలు పంపిణీ చేశారు. అజీమా జహరమ్మ సేవా సంస్థ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో అహ్మద్ అలీషా, డాక్టర్ కీర్తిప్రియ పాల్గొని జహీరా బేగం సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీఠాధిపతి సోదరులు కబీర్ షా, హుసేన్ షా, ఖలీల్ మరియు పీఠం సభ్యులు అలవరపు నగేష్, రేఖా ప్రకాష్, సానబోయిన కృష్ణకుమార్, పెద్దపొడి చంటి తదితరులు పాల్గొన్నారు.
నేను doctor Keerthipriya, C S C Pithapuram hospital superintendent మాట్లాడుతున్నాను. ఈ రోజు ఉమర్ అలీషా ఫౌండేషన్ తరపున సార్ వచ్చిన్నారు. వాళ్ళ అమ్మగారి వర్ధంతి సందర్భంగా హాస్పిటల్ ఉన్న పేషెంట్స్ అందరికీ కూడాను ఫ్రూట్స్, బ్రెడ్, పాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు అలాగే ప్రతి సంవత్సరం వస్తున్నారు. అందరికీ హాస్పిటల్ పేషెంట్స్ అందరికీ ఇలాగే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అండ్ ఇది ఒకటే కాదు, వాళ్ళ అమ్మగారి వర్ధంతనే కాదు, వాళ్ళు ముఖ్యంగా వేరే విధాలుగా కూడా హాస్పిటల్ డెవలప్మెంట్ కి చాలా డొనేషన్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. ప్రతి సంవత్సరం వాళ్ళ సపోర్ట్ మాకు చాలా ఉన్నది. దానికి సార్ కి చాలా చాలా thank you so much sir. And ఇలాగే ఎవ్రీ ఇయర్ మాకు చాలా సపోర్ట్ అందివ్వాలి. అలాగే మేము కూడా పేషెంట్స్ అందరికీ వాళ్ళ అమ్మ గురించి చాలా ప్రాముఖ్యత చెప్పారు సార్. చాలా నిజంగా అది అందరూ అలాగే అమ్మ తల్లనే కాదు, ప్రతి ఒక్కరి తల్లిదండ్రులకి బాగా అందరూ గౌరవించాలని కోరుకుంటున్నాను. మా పేషెంట్స్ అందరు కూడా రోజు మేము చెప్తున్నాము. అండ్ ఇక్కడ ముఖ్యంగా తల్లి బిడ్డ ఉన్నది ఎంసీహెచ్ బ్లాక్ అంటాము. వాళ్ళ మాకు చాలా వరకు డెలివరీస్ జరుగుతాయి. నెలకి దాదాపుగా అరవై నుంచి డెబ్బై వరకు జరుగుతున్నాయి. వాళ్ళందరికీ కూడా మేము ఇలాగే అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి తల్లి ఎలా ఉండాలి, ఆరోగ్యంగా తల్లి అందరినీ చూసుకోవాలి అని చెప్తున్నారు సార్. మనం కూడా తల్లిని చూసుకోవాలని, తల్లి ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే మంచి బలమైన ఆహారం తీసుకోవాలి. దాని ప్రాముఖ్యత అందరికీ మేము రోజు తెలియజేస్తున్నాము. అలాగే సార్ కూడా మాకు ఈరోజు సపోర్ట్ చేసిన thank you so much sir.
Kakinada జిల్లా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని ఈరోజు మా అమ్మగారు అయినటువంటి అష్టమ పీఠాధిపతి శ్రీ విశ్వవిజ్ఞాన ఆధ్యాత్మిక పీఠము అష్టమ పీఠాధిపతి అయినటువంటి మా మాతృమూర్తి తొమ్మిదవ సంవత్సరం వర్ధంతి సందర్భంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి రావడం జరిగింది. మరి ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రతి సంవత్సరం మేము రొట్టెలు, పాలు, అలాగే పళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు రెండు పూటలు కూడా ఇచ్చాము వాళ్ళకి. అలాగే వారి యొక్క స్మరించుకుంటూ మా తల్లి గారిని ఈ కార్యక్రమం చేపట్టాము. గత ఎనిమిది సంవత్సరాలు కానీ ఈ కార్యక్రమం చేస్తూ పళ్ళు, పాలు, రొట్టి ఇవ్వడం, అలాగే జనరల్ పేషెంట్కి, బాలింతరాలకి, అలాగే ఇతరత్ర ఎవరైతే ఉన్నారో పేషెంట్లు వాళ్ళందరికీ ఈ పళ్ళు, పాలు, రొట్టెలు ఇవ్వడం, ఈ కార్యక్రమాన్ని మేము చేస్తుంటే ఎంతో ఆనందంగానే సంతోషంగానే ఉంటుంది. వారు పూర్వీకులు మాకు చేసినటువంటి ఇది ఆశీస్ ఆశీస్సులు. వాళ్ళు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు, సేవా కార్యక్రమాలు. వాళ్ళని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు మేము చేపట్టాము. సృష్టిలోని మొదటి తల్లిదండ్రులు దైవ స్వరూపులు. వాళ్ళని బట్టి మేము ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి ఆశిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కరూ తల్లిని ఆదర్శంగా తీసుకుని, తల్లి తన ఒడిన పెట్టుకుని ఉన్నా లేకపోయినా తన ఉన్నది ఏదో పిల్లలకి తినిపించి ఆ పిల్లల్ని పెంచడం జరుగుతుంది. అటువంటిది స్త్రీమూర్తి మాతృమూర్తి. అటువంటి మాతృమూర్తిని మనం ఎల్లప్పుడూ వారిని సంతోషించి ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.